ASR Anjana Suta Rama channel ప్రేక్షకులకు మా నమస్కారం. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ముహూర్తం ఖరారు చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం 75 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. దట్టమైన అటవీ ప్రాంతంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు కోటి మందికి పైగానే భక్తులు వస్తారు. 1996లో ఈ జాతరను అప్పటి ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తరువాత మేడారం జాతరకు ప్రపంచ ప్రఖ్యాతి లభించింది. లక్షణమైన జీవన విధానం ఉన్న ఆదివాసీలు ప్రత్యేకమైన ఆచార వ్యవహారాలతో జీవిస్తారు. ప్రకృతితో మమేకమైన ఈ గిరిజనులు ప్రధానంగా ఆరాధించే దేవతలు మేడారం సమ్మక్క సారలమ్మ. ప్రతి రెండేళ్లకోసారి మాఘ పౌర్ణమికి ముందు 4 రోజుల పాటు ఈ మహాజాతర జరుగుతుంది. తాజాగా మేడారం జాతర 2024 తేదీలను గిరిజన పూజారులు ఖరారు చేశారు. 2024 ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు మేడారం జాతర నిర్వహిస్తామని వెల్లడించారు. ఇందుకు సంబంధించిన పనులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. అశేష భక్త సంద్రంతో కోలాహలంతో పవిత్ర నది స్నానాలను ఆచరించి భక్తి శ్రద్ధలతో తమ కోరికల తీరినందుకు గాను సమ్మక్క సారలమ్మకు ముడుపులు చెల్లించుకుంటారు. ఫిబ్రవరి 21న బుధవారం కన్నేపల్లి నుంచి సారలమ్మను గద్దెపైకి తీసుకురానున్నారు. అదే రోజు పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజును, కొండాయి గ్రామం నుంచి గోవిందరాజును మేడారం గద్దెలపై పూజారులు తీసుకొస్తారు. 22న గురువారం చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లిని తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. 23న శుక్రవారం వనదేవతలు గద్దెలపై కొలువుదీరుతారు.